వారమే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడెల్లప్పుడూ సదాకాలం మీకు మహిమ కలుగును గాక. ఓ నా యేసువా, మా పాపాలను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి.
అందరి ఆత్మలను, ముఖ్యముగా ఎవరికి మీ కృప అత్యవసరమో వారందరినీ మోక్షదరికి చేర్చండి. ఆమేన్.
వెలుగు దేవరహస్యములు నాలుగవ గుర్తు. యేసు తాబోరు పర్వతంపై దివ్య రూపం దాల్చుటను గురించి ధ్యానించుదము గాక. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మీరు మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరత వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి అనవరతం. దేవుని వరములతో నిండిన మాతా వందనము, పాపులమైన మా కొరకు ప్రార్థించండి.
అనవరతం. పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఎప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
ఓ నా యేసువా, మా పాపాలను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యంగా ఎవరికి మీ కృప అత్యవసరమో వారందరినీ మోక్షదరికి చేర్చండి. ఆమేన్. వెలుగు రహస్యములో ఐదవ గుర్తు పాస్కా పరమ రహస్యమును దివ్య సంస్కారమును సూచించు దివ్య సప్రసాద సంస్థాపన గురించి ధ్యానించుదుము గాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మీరు మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మల్ని శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
ఏలిన వారి ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
ఏలిన వారి ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
నా యేసువా,
మా పాపాలు క్షమించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యముగా ఎవరికి మీ కృప అత్యవసరమో వాళ్ళందరికీ మోక్ష చేర్చండి.
ఆమేన్.
అధిదూత యొక్క పునీత మిఖాయేల, దేవదూత యొక్క పునీత గాబ్రియేల, అపోస్తులైన పునీత రాయప్ప, ఎల్లప్ప, ఎల్లప్ప అను వారులారా, మేమెంత పాపాత్ములుగా నుండినను మేము వేడుకునే యాభై మూడు పూసల జపమును దేవమాత పాదముల చెంత మీ స్తోత్రంతో ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించుడని మేము చూచి ప్రార్థించుచున్నాము. కృపారసముగల మాతయుండు రాజ్ఞి వందనము. మా జీవమా, మా మధురమా, మా శరణమా వందనము. పరదేశిపై ఇండు మేము యొక్క బిడ్డలము. మేము చూచి మొరపెట్టుచున్నాము. ఈ కన్నీటి కణమయందు ప్రలాపించి ఏడ్చుడు మేము చూచి నిట్టూర్పు విడుచుచున్నాము. అందువలన మా కొరకు తల్లి, మీ దయారసముల కన్నులను మా మీద తిప్పనవదరించండి. ఇదిగాక ఈ పరదేశం గడిచిన తర్వాత ఆశీర్వదింపబడిన మీ గర్భఫలముకు జేసునాథుని ప్రత్యక్షమైన దర్శనము మాకు ఇయ్యనవదరించండి. కృపగల తల్లి, దయారసముగల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ. దేవమాత ప్రార్థన. ఏలినవారా దయచూపండి. క్రీస్తువా దయచూపండి. ఏలినవారా దయచూపండి.
దయచూపండి.
క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి.
ప్రార్థనను అవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
క్రీస్తు మహాప్రార్థన ప్రకారము దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర,
స్వామి.
పవిత్రాత్మ అయిన సర్వేశ్వర,
స్వామి.
మహాపరిశుద్ధ త్రిత్విక సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
పరిశుద్ధ మరియమ్మ గారా,
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని యొక్క మాత, కన్యకల యొక్క పరిశుద్ధ కన్యక, క్రీస్తుని యొక్క మాత, దేవవర ప్రసాదం యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ మాత, మహావిరక్తగా నుండు మాత, నిర్మలమైన మాత, కన్యత్వం చెడని మాత, స్నేహముకు తగిన మాత, మహాస్తుతికి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత, మహావివేకము గల కన్యక, మహాపూజ్యమైన కన్యక, స్తుతింపబడే యోగ్యమైన కన్యక, శక్తిగల కన్యక, దయగల కన్యక, విశ్వాసం గల కన్యక, ధర్మము యొక్క అద్దమా, జ్ఞానం యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరహస్యం గల రోజా పుష్పమా, దావీదుని యొక్క గోపురమా, దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దాత్మ యొక్క మందసమా, మోక్షం యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడి వారులకు ఆదరువా, క్రీస్తు యొక్క సహాయం,
మా కొరకు వేడుకొనండి. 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 వేడుకొనండి.
సన్మనుషుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
అపోస్తుల యొక్క రాజ్ఞి, వేదసాక్షుల యొక్క రాజ్ఞి, స్తుతుల యొక్క రాజ్ఞి, కన్యకల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
జన్మ పాపముల యొక్క ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమునకు కొంపబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబముల యొక్క రాజ్ఞి, సమాధానం యొక్క రాజ్ఞి, సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించేవారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా పాపములను మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించేవారా,
మా ప్రార్థనలను దయచేయండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించేవారా,
దయగనండి స్వామి.
యేసు ప్రభు దివ్యవాద్యత్వమునకు మేము పాత్రలగునట్లు
సర్వేశ్వరుని పరిశుద్ధ మాత మా కొరకు వేడుకొనండి.
ప్రార్థించటము. జగద్రక్షకుడైన యేసువా, మీ శిలువ కింద నిలిచిండు మీ దివ్యమాతను మీ ప్రియ శిష్యునికి తల్లిగా పాలించి ఇదిగో మాకు ఇంతటి అనుగ్రహము దయచేసి దేవుల వారి కాల ప్రమాణమందు నిజమైన మనుషుడై జన్మించి తెలుసుకున్నటువంటి అమ్మ యొక్క బిడ్డలుగా అనుసరించండి స్వామి.
ఆమేన్.